అందరికీ నమస్కారము. మన ప్రీవియస్ వీడియోలో అచ్చులలోని విభాగాల గురించి తెలుసుకున్నాము కదా. విభాగాలంటే ఏమిటి లేదు, భాగాలే. ఓకేనా? ఇప్పుడు హల్లులలోని విభాగాల గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూసినట్టయితే మీకు మొత్తం వర్ణ వర్ణమాలలోని విభాగాల గురించి అర్థమవుతుంది. ఓకే, అచ్చులకు ప్రాణములనియు హల్లులకు ప్రాణులనియు పేర్లు క్రమముగా స్వరములు వ్యంజనములనియు వ్యవహరించబడుచున్నవి. హల్లులు ఐదు వర్గములుగా విభజింపబడుచున్నవి. అవేంటివో ఇప్పుడు మనము చూచేద్దాం. ఓకేనా? ముందుగా ఐదు వర్గాలలో మనము కా వర్గం గురించి తెలుసుకుంటున్నాము. కా వర్గంలో ఉండే అక్షరాలు వచ్చేసేసి క, ఖ, గ, ఘ, ఇన్యా. క, ఖ, గ, ఘ, ఇన్యా. ఓకే, వీటిని క వర్గము అని పిలువబడుచున్నది. రెండవ వర్గం వచ్చేసేసి చ వర్గము అని అంటారు దీనిని. చ వర్గంలో ఉండే అక్షరాలు చూడండి. చ, ఛ, జ, ఝ, ఇని. చ, ఛ, జ, ఝ, ఇని. వీటిని చ వర్గము అని పిలువబడుచున్నవి. మూడవది వచ్చేసేసి టా వర్గము అని పిలుస్తారు. టా వర్గంలో ఉండే అక్షరాలు వచ్చేసేసి ట, ఠ, డ, ఢ, అన. ట, ఠ, డ, ఢ, అన. ఈ అక్షరాలను టా వర్గము అని పిలువబడుచున్నది. నాలుగవ వర్గము తా వర్గము అని పిలువబడుచున్నది. తా వర్గంలో ఉండే అక్షరాలు త, థ, ద, ధ, న. త, థ, ద, ధ, న. ఈ అక్షరాలను కలిపి తా వర్గము అని పిలువబడుచున్నది. చివరవ వర్గము ప వర్గము. ప వర్గంలో ఉండే అక్షరాలు చూడండి. ప, ఫ, బ, భ, మ. ప, ఫ, బ, భ, మ. ఈ అక్షరాలను ప వర్గము అని పిలువబడుచున్నది.
వీటిలో ఉండే విభాగాల గురించి ఇప్పుడు మనం చూస్తున్నాము. ఓకే, హల్లులలోనే విభాగాల గురించి తెలుసుకుందాము. ఉచ్చారణ విధానాన్ని బట్టి హల్లులను ఈ క్రింది విధముగా సారీ ఈ కింది విభాగాలుగా చేశారన్నమాట. ఓకే, ఆల్రెడీ వర్గాల గురించి తెలుసుకున్నాం కదా, ఇంకా హల్లులలోని ఇంకా కొన్ని విభాగాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. ఓకే, క, చ, ట, త, ప, కచట తప. ఓకే, వీటిని ఏమంటారు? కచట తప అక్షరాలను పరుషాలు అని అంటారు. మీరు వినింటారు ఆల్రెడీ ఇంతకుముందు కూడా, పరుషాలు అంటే ఏంటి అనేది కూడా, కచట తప పరుషాలు అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఏంటంటే గ, జ, డ, ద, బ, గజడ దబ అక్షరాలను సరళాలు అని పిలుస్తారు. పరుషాలు సరళాలను, ఓకే, పరుషాలు సరళాలను రెండింటిని ఈ రెండింటిని కలిపి ఏమంటారంటే అల్పప్రాణులు అని కూడా పిలుస్తారనమాట. ఓకే, కచట తప గజడ దబ పరుషాలు సరళాలు రెండింటిని అల్పప్రాణాక్షరాలని కూడా పిలుస్తారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ విభాగం వచ్చేసి ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ, లు. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ, లు మహాప్రాణాలు. ఓకే, మహాప్రాణాలు అని కూడా పిలుస్తారు. ఇంకా వీటిని వర్గయుక్కులు అని కూడా పిలుస్తారు. ఓకే, వీటిని మహాప్రాణాలు, వర్గయుక్కులు అని కూడా పిలువబడుచున్నాయి అన్నమాట. కా మొదలు మా, కా మొదలు మా వరకు ఏమని పిలుస్తారంటే వర్ణములను కా మొదలు కా మొదలు మా వరకు వర్ణములను స్పర్శములు అని పిలుస్తారు. కా మొదలు మా వరకు ఏమని పిలుస్తారు? వర్ణములను స్పర్శాలు అని పిలుస్తారు. నెక్స్ట్ ఇన్య, ఇని, అన, న, మా, అనునాసికాలు. ఞ, ఇని, అన, న, మ వీటిని అనునాసికాలు అని పిలువబడుచున్నవి. నెక్స్ట్ యా, రా, లా, వా, యారా, లావా వీటిని అంతస్తాలు అని పిలువబడతాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి షే, షా, స, హ, శేష, హ, స వీటిని ఊష్మాలు అని పిలుస్తారు. ఖ, ఘ, ఇన్య, ఛ, ఝ, ఇని, ఠ, ఢ, అన, థ, ధ, న, ఫ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, హల, వీటన్నింటినీ స్థిరములు అని పిలువబడుచున్నవి.